నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. కాకతీయ శాండ్ బాక్స్ సేవల గురించి తెలియజేయడానికి ఈరోజు మనతో సాహితీ ఇన్నోవేషన్ అసోసియేట్ మరియు ఇబదుల్లా సీనియర్ అసోసియేట్ ఉన్నారు. ముందుగా వారికి welcome చెప్పేద్దాం. నమస్కారం అండి.
నమస్తే.
ఓకే సార్, ముందుగా మీ సంస్థ గురించి ఏంటి, ఎప్పుడు స్థాపించారు?
కాకతీయ శాండ్ బాక్స్ అనేది 2013లో స్టార్ట్ అయింది. ఇది ఫణి సామా మరియు రాజురెడ్డి గారు అని చెప్పి ఇద్దరు నిజామాబాద్ కి చెందినవారు. ఫణి సామా మన అంతకుముందు రెడ్ బస్ని స్థాపించినవారు. అండ్ రాజురెడ్డి గారు సిరియా అట్లాంటిక్ అనే కంపెనీకి former founder and CEO. So ఆయన యూఎస్లో ఉంటారు. సో వీళ్ళిద్దరు వీళ్ళ కంపెనీ వీళ్ళ బిజినెస్లో సక్సెస్ఫుల్ అయ్యాక వాళ్ళ సొంత ఊరి నిజామాబాద్కి ఏదో ఒకటి చేద్దాము, ఒక ఎకనామిక్ డెవలప్మెంట్ని మొత్తం నార్త్ తెలంగాణ రీజియన్కి చేద్దాము అని అనుకున్నప్పుడు సో వాళ్ళు డిఫరెంట్ మోడల్స్ని ఎక్స్ప్లోర్ చేయడం స్టార్ట్ చేశారు. ఇండియా మొత్తంలో వేరే ఆర్గనైజేషన్స్ ఏమున్నాయి, ఒక ఎన్జిఓలో ఇంకా బెటర్గా అండ్ లాంగ్ లాస్టింగ్ డెవలప్మెంట్ కోసం ఏం చేయొచ్చు అని. అప్పుడు వాళ్ళు చూస్తుండగా హూబ్లీలో దేశపాండే ఫౌండేషన్ ఒక సంస్థ వాళ్ళకి కనిపించింది. అందులో వాళ్ళు చేసే డెవలప్మెంట్ ప్రాక్టీసెస్ అన్నీ ఎక్కువగా ఇంపాక్ట్ ఉండడంతో వాళ్ళు సేమ్ అదే శాండ్ బాక్స్ మోడల్ని మన నిజామాబాద్కి రిప్లికేట్ చేశారు. దాన్ని కాకతీయ శాండ్ బాక్స్ అని నేమ్ పెట్టారు. సో ఇది 2013 నుండి ఇప్పుడు ఒక 10 years పాటుగా మనకి ఈ రీజియన్లోని వివిధ సెక్టార్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రోగ్రామ్స్ చేస్తూ ముందుకు వెళ్తున్నాం.
కానీ కాకతీయ శాండ్ బాక్స్లో మీరు అమలు చేస్తున్న వివిధ కార్యక్రమాలు ఏంటి?
సో మేము మేజర్గా 4 వర్టికల్స్లో వర్క్ చేస్తాము. Agriculture, skill development, micro entrepreneurship and startups. Agriculture ఏంటంటే మేము ఫార్మర్స్ తోటి వర్క్ చేస్తాము. మేజర్గా paddy, cotton and turmeric farms వాళ్ళకి హెల్ప్ చేస్తాం. దాదాపు ఇప్పటివరకు మేము ఒక 80,000 ఫార్మర్స్ వరకు మేము వర్క్ చేసాము. అందులో ఏం చేస్తాము అంటే మేజర్గా ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం కాటన్ రైతుల కోసం తీసుకుంటే మనకి గ్లోబల్ బాడీ BCI అనే ఒక సంస్థ ఉంది, బెటర్ కాటన్ ఇనిషియేటివ్. వీళ్ళు సర్టెన్ ప్రాక్టీసెస్ అండ్ స్టాండర్డ్స్ని సెట్ చేసి పెట్టారు. ఈ ప్రాక్టీసెస్ తోటి కాటన్ని పండిస్తే దానిలో ఎక్కువ బెటర్ క్వాలిటీ ఇంకా ప్రొడక్టివిటీ ఉంటుంది అని చెప్పేసి. సో మనం మన దగ్గరున్న రైతులని అదే ప్రాక్టీసెస్ వాళ్ళకి నేర్పించి వాళ్ళు అవే పాటిస్తున్నారా లేదా అని చూస్తూ మనము వాళ్ళకి హెల్ప్ చేస్తాము వాళ్ళ మొత్తం అగ్రికల్చర్ ప్రాసెస్లో. దాన్ని బట్టి ఏమవుతుందంటే వాళ్ళకి ఏదైతే పంట పండిస్తారో లాస్ట్కి దానికి BCI అని ఒక ట్యాగ్ వస్తుంది. ఆ ట్యాగ్ రావడం వల్ల వాళ్ళకి మార్కెట్లో ప్రీమియం ధర అనేది వాళ్ళు పొందగలుగుతారు దానివల్ల. అలాగే మళ్ళీ మనం టర్మరిక్ ఇంకా ప్యాడీ ఫార్మర్స్కి కూడా మేము సేమ్ అదే ప్రాక్టీసెస్ తోటి మేము వర్క్ చేస్తాము. ఇదే కాకుండా మనం ఫార్మర్స్కి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్లో major and most important facility వచ్చేసి వాటర్. సో దానికోసం మనము ఫామ్ పాండ్స్ని కూడా వాళ్ళకి మేము బ్యాంకింగ్ ఫినాన్స్ సపోర్ట్ తోటి వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాము. సో దాదాపుగా ఇప్పుడు మన నార్త్ తెలంగాణలో దాదాపుగా 2000 ఫామ్ పాండ్స్ని మనము ఫార్మర్స్కి సపోర్ట్ చేసాము. ఇది మేము అగ్రికల్చర్లో డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్లో త్రూఅవుట్ నార్త్ తెలంగాణలో మేము చేస్తున్నాము. దాని తర్వాత స్కిల్ డెవలప్మెంట్. సో చాలామంది యువత ఇక్కడ చదువుకొని ఇక్కడ ఉద్యోగ అవకాశాలు లేక, లేదా సరిగ్గా ఎంప్లాయబిలిటీ ఆపర్చునిటీస్ లేక వాళ్ళు వేరే వేరే చిన్న చిన్న పనులకైనా వెళ్ళిపోతూ ఉంటున్నారు. సో వాళ్ళ కోసం ఏం చేసాము అంటే డిగ్రీ చదువుతున్నప్పుడు కానీ లేదా డిగ్రీ అవ్వగానే స్టూడెంట్స్కి మేము ఒక స్కిల్ ప్లస్ ప్రోగ్రామ్ అనేది ఒక డిజైన్ చేసామన్నమాట. ఇక్కడ ఏమవుతుందంటే స్టూడెంట్స్ వాళ్ళ డిగ్రీ అవ్వగానే మా ప్రోగ్రాంలకి వస్తారు. వాళ్ళకి మేము basic communication skills, computer skills, లేకపోతే ప్రొఫెషనల్ స్కిల్స్ ఇవన్నీ నేర్పించి వాళ్ళని జాబ్ ప్లేస్మెంట్స్లో హెల్ప్ చేస్తామన్నమాట. సో మా దగ్గర ఇప్పుడు దాదాపు ఒక 1000 కంటే ఎక్కువ స్టూడెంట్స్ మా దగ్గర గ్రాడ్యుయేట్ అయ్యారు మా ప్రోగ్రామ్స్లో. సో వీళ్ళకి హైదరాబాద్లో, పూణేలో, బెంగళూరులో ఇలాంటి ప్లేసెస్లో కంపెనీస్ తోటి మేము మాట్లాడి వాళ్ళకి జాబ్ ఆపర్చునిటీస్ ఇస్తామన్నమాట. వీళ్ళకి నెలకి సుమారుగా 15 నుండి 18 వేల మధ్యలో ఉన్న శాలరీస్లో వీళ్ళకి ప్లేస్మెంట్స్ వస్తూ ఉంటాయి. సో మేము ఈ ప్రోగ్రామ్ చేస్తున్నప్పుడు మాకు ఏమనిపించిందంటే వీళ్ళకి స్కిల్స్ అవన్నీ మనకి అన్నీ కరెక్ట్గా ఉన్నా కానీ కాన్ఫిడెన్స్ అనేది వీళ్ళు చాలా ల్యాక్ అవుతున్నారు, మెయిన్గా ఇంగ్లీష్ మాట్లాడడంలో. సో మేము దీనికోసం ఏం చేసామంటే ఒక SIV అనే ప్రోగ్రామ్ని డిజైన్ చేసాం, స్కిల్ ఇన్ విలేజ్. ఈ ప్రోగ్రామ్ ఏంటిదంటే మేము స్కూల్స్లో పిల్లలకి 5th to 8th class ఉన్న పిల్లలకి before school and after school మేము వీళ్ళకి ఈ కాన్ఫిడెన్స్లో కావచ్చు, లేదా సోషల్ స్కిల్స్, లేకపోతే ఇంగ్లీష్ స్పీకింగ్లో మేము వీళ్ళకి హెల్ప్ చేస్తాము. వీళ్ళకి మేము ట్రైన్ చేస్తామన్నమాట. సో that వీళ్ళు కాలేజ్కి వచ్చేసరికి వీళ్ళు ఆ కాన్ఫిడెన్స్ అండ్ ఇంగ్లీష్ తోటి ఇంకా బెటర్ స్కిల్ సెట్ని వాళ్ళు గెయిన్ అవుతారు అని చెప్పేసి. అండ్ మా ఈ స్కిల్ ప్లస్ ఈ SIV ప్రోగ్రాంలో, స్కిల్ ఇన్ విలేజ్ ప్రోగ్రాంలో దాదాపుగా 6000 మంది స్టూడెంట్స్ గ్రాడ్యుయేట్ అయ్యారు మా ప్రోగ్రాంలో. వీళ్ళలో కొంతమంది ఇక్కడ ఈ ట్రైనింగ్ తీసుకుంటూ మన ట్రిపుల్ IT Basara లాంటి అకాడమిక్ ఇన్స్టిట్యూషన్స్లో కూడా వాళ్ళు ప్లేస్ అయ్యారు. నెక్స్ట్ మా థర్డ్ వర్టికల్ వచ్చేసి మైక్రో ఎంటర్ప్రినర్షిప్. సో మేము ఏం చేస్తామంటే ఇందులో ఎక్కువగా మేము ఉమెన్ తోటి వర్క్ చేస్తాము. సో చాలామంది ఉమెన్ ఇళ్ళల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఫ్యామిలీకి ఫినాన్షియల్గా కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఓన్గా కావచ్చు, ఏదైనా ఒక పని కావచ్చు, బిజినెస్ కావచ్చు స్టార్ట్ చేసి కొంచెం మనీ అనేది ఎర్న్ చేసి వాళ్ళ ఫ్యామిలీకి సపోర్ట్ ఇద్దాం అనుకుంటారు. సో వీళ్ళ కోసం ఏం చేస్తామంటే జనరల్గా చాలామంది ఉమెన్కి వాళ్ళకి స్టిచ్చింగ్ పైన, మగ్గం వర్క్ పైన, జ్యువెలరీ పైన వాళ్ళకి ఆ ఇంట్రెస్ట్ అండ్ స్కిల్ సెట్స్ ఉండడం గమనించి మేము వాళ్ళకి ఒక ట్రైనింగ్ వర్క్షాప్స్ అనేవి కండక్ట్ చేస్తామన్నమాట వాళ్ళ విలేజెస్లో. సో ఒక గ్రూప్ ఆఫ్ ఉమెన్కి మనము గ్యాదర్ చేసి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉంటుందో టైలరింగ్ మీద కావచ్చు, మగ్గం వర్క్ మీద కావచ్చు, లేదా జ్యువెలరీ పైన కావచ్చు, మేము వీళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి వీళ్ళతో ఒక చిన్న బిజినెస్ యూనిట్ని సెటప్ చేస్తామన్నమాట. ఈ బిజినెస్ యూనిట్స్ వల్ల ఏమవుతుందంటే వాళ్ళు వాళ్ళ ఓన్గా వాళ్ళ ఊర్లో ఇలాంటి చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళు సెల్ఫ్గా ఎర్న్ చేస్తూ ఉంటారు. సో మా దగ్గర బిజినెస్ యూనిట్స్ పెట్టిన వాళ్ళు సుమారుగా నెలకి 15 నుండి 20 వేల వరకు వాళ్ళ ఆదాయం అనేది ఉంటుంది. అలాగే మేము ఆ ఊర్లో సర్పంచ్ వాళ్ళతోటి లేకపోతే వేరే అఫీషియల్స్ తోటి మాట్లాడి దగ్గరలో ఏమైనా స్కూల్స్ ఉన్నా లేదా కాలేజెస్ ఉన్నా కానీ వాళ్ళ బల్క్ యూనిఫామ్స్ని బల్క్ ఆర్డర్స్ అనేవి మేము వీళ్ళకి కనెక్ట్ చేస్తూ ఉంటాం అనమాట. సో that లోపల ఒక చిన్న వాళ్ళకి అన్నట్టు ఒక బిజినెస్ ఎకో సిస్టమ్ అనేది ఫామ్ అవుతుంది. తర్వాత వచ్చేసి మాది ఫోర్త్ వర్టికల్ స్టార్టప్స్. సో 2022లో ఎప్పుడైతే టై గ్లోబల్ సమ్మిట్ జరిగిందో అప్పుడు కన్వల్ రేఖి అనే ఒక అతను వచ్చారు. కన్వల్ రేఖి అతను ఫౌండర్ ఆఫ్ టై గ్లోబల్. సో తను ఎప్పుడైతే వచ్చి మా కాకతీయ శాండ్ బాక్స్ గురించి చూసి మేము ఏమేమి చేస్తున్నామని తెలిసి, సో తను మనకి ఒక గ్రాంట్ అమౌంట్ ఇచ్చారు టు సెటప్ ఒక రూరల్ స్టార్టప్ సెంటర్. సో దాన్ని మేము క్రెస్ట్ అని పేరు పెట్టాము, Kanwal Rekhi rural entrepreneurship and startup centre. So చాలామంది ఇక్కడికి ఈ ఏరియాలో, రూరల్ ఏరియాలో చాలామందికి ఐడియాస్ ఉంటాయి. చాలామంది కొత్తగా ఏదో ఒకటి తయారు చేద్దాం లేదా కొత్తగా ఒక వాళ్ళ ఓన్గా కంపెనీ పెడదామని చూస్తూ ఉంటారు. కాకపోతే ఏంటంటే వాళ్ళకి ఇక్కడ సపోర్ట్ అనేది ఇక్కడ దొరకక వాళ్ళు హైదరాబాద్కో బెంగళూరుకో వెళ్తూ ఉంటారు. వాళ్ళకి ఇక్కడ సపోర్ట్ కానీ ఒక ఎకో సిస్టమ్ లేని కారణంగానే వాళ్ళు అక్కడికి వెళ్ళడంతో చూసి మేము ఇలాంటి ఒక కంప్లీట్ రూరల్ ఎకో సిస్టమ్ని ఫామ్ చేద్దామని అనుకున్నాము. సో దాని పేరే క్రెస్ట్. సో ఇక్కడ ఏంటిదంటే ఎవరైనా కావచ్చు, స్టూడెంట్స్ కావచ్చు, ఇండివిజువల్స్ కావచ్చు, లేకపోతే వర్కింగ్ ప్రొఫెషనల్స్ అయినా కావచ్చు, ఎవరి దగ్గర ఒక ఐడియా ఉన్నా లేదా వాళ్ళు ఏదైనా తయారు చేద్దాం అనుకున్నా కానీ మా దగ్గరికి రావచ్చు. మేము వాళ్ళకి కావాల్సిన అన్ని సదుపాయాలు, ట్రైనింగ్ కావచ్చు, లేకపోతే వాళ్ళకి ప్రోడక్ట్ డెవలప్మెంట్, లేకపోతే మేకర్ స్పేస్, కోవర్కింగ్ స్పేస్ ఇలాంటివన్నీ ఇచ్చి వాళ్ళకి వాళ్ళ ఓన్ కంపెనీస్ని పెట్టుకోవడానికి మేము సపోర్ట్ చేస్తాము. సో ఇలా ఈ 4 వర్టికల్స్లో మొత్తం నార్త్ తెలంగాణలో ఎకనామిక్ డెవలప్మెంట్ కోసం మేము వర్క్ చేస్తాము.
ఓకే అండి. అలాగే సాహితీ గారు, డెవలప్మెంట్ డైలాగ్ కాన్ఫరెన్స్ గురించి ఏం చెప్తారు, ఏంటి అసలు?
కాకతీయ శాండ్ బాక్స్ అనేది ఒక ఎన్జిఓ. సో మేము ఇక్కడ నార్త్ తెలంగాణలో ఉన్న డిస్ట్రిక్ట్స్కి, రీజియన్కి మొత్తాన్ని ఎకనామిక్ ట్రాన్స్ఫర్మేషన్ డెవలప్మెంట్ కోసం మేము వర్క్ చేస్తూ ఉంటాము. ఇది మేము హూబ్లీలో ఒక శాండ్ బాక్స్ మోడల్ని వాటిని ఇక్కడ రిప్లికేట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఈ కాకతీయ శాండ్ బాక్స్ మోటో వచ్చేసి ఏదో ఒకసారి ఒక పని చేయడం కాకుండా ఒక పని స్టార్ట్ చేయడం వల్ల దాని ఇంపాక్ట్ అనేది ఫ్యూచర్లో లాంగ్ లాస్టింగ్గా ఉండడానికి కోసం అన్నట్టు మేము ఈ శాండ్ బాక్స్ మోడల్ని డిజైన్ చేసాము. నార్మల్గా శాండ్ బాక్స్ అనేది ఏంటిదంటే మన నార్మల్ భాషలో ఒక ఇసుక డబ్బా, దాంతో ఎవరికి ఏది ఇస్తే ఆ ఇసుకతోటి వాళ్ళు ఏం చేద్దాం అనుకుంటున్నారో అది చేసే విధంగా మేము దీన్ని డిజైన్ చేసామన్నమాట. దీన్ని 4 వర్టికల్స్లో మేము నార్త్ తెలంగాణ మొత్తంలో మేము వర్క్ చేస్తుంటాము. ఇది ఇప్పుడు మేము కొత్తగా కే హబ్ అనేది కూడా ఒకటి కన్స్ట్రక్ట్ చేస్తున్నాము. ఆ కే హబ్ ఒక 5 acres క్యాంపస్లో ఉంటుంది. అందులో అన్ని ఫెసిలిటీస్ తోటి మేము అది కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. అందులో స్టూడెంట్స్కి కావచ్చు, లేకపోతే ఫార్మర్స్కి కావచ్చు, ఆంటర్ప్రెనర్స్ కావచ్చు, అందరికీ వాళ్ళ వాళ్ళ ఫెసిలిటీస్ సపోర్ట్ చేయడానికి కోసము ఈ పెద్ద కే హబ్ అనేది కన్స్ట్రక్ట్ చేస్తున్నాం. ఇది తెలంగాణలోనే ఫస్ట్ రూరల్ ఇన్నోవేషన్ హబ్గా రూపుదిద్దుతుంది.
ఓకే, సో దీని గురించి డెవలప్మెంట్ డైలాగ్ గురించి మాట్లాడుతున్నప్పుడు నేను ఒక 2 క్వశ్చన్స్ని ఆన్సర్ చేయడానికి ట్రై చేస్తాను. మొదటిది ఏంటంటే అసలు ఈ కాన్ఫరెన్స్ ఏంటి, ఏమవుతుంది ఈ కాన్ఫరెన్స్లో, అదొకటి. ఇంకొకటి అసలు ఇలాంటి కాన్ఫరెన్స్ అవ్వడం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఎస్పెషల్లీ NIZAMABAD, మన NIZAMABAD రీజియన్లో. సో ఫస్ట్ క్వశ్చన్ని చూస్తే డెవలప్మెంట్ డైలాగ్ అనేది కాకతీయ శాండ్ బాక్స్ యొక్క యాన్యువల్ కాన్ఫరెన్స్. అంటే మేము ప్రతి ఇయర్ జనవరిలో ఈ కాన్ఫరెన్స్ని నిజామాబాద్లో కండక్ట్ చేస్తాము. సో డెవలప్మెంట్ డైలాగ్ అన్నప్పుడు డైలాగ్ అంటే ఏంటి అంటే ఒక ఇద్దరు మనుషులు ఒక ప్రాబ్లమ్ని రిజాల్వ్ చేయడానికి డిస్కస్ చేస్తున్నారు. సో దాన్నే మనం డైలాగ్ అంటాము. సో ఇదే కాన్సెప్ట్ తోటి మన డెవలప్మెంట్ డైలాగ్లో కూడా మనము రూరల్ డెవలప్మెంట్ గురించి డిస్కస్ చేస్తాము. అంటే మన గ్రామాలను ఎలా అభివృద్ధి చేయాలి. సో ఇప్పుడే ఇబాద్ చెప్పినట్టు మన 4 వర్టికల్స్ ఉన్నాయి, అగ్రికల్చర్ అని, మైక్రో ఆంటర్ప్రెన్యూర్షిప్ అని, స్టార్టప్స్ అని, స్కిల్లింగ్ అని. సో ఇట్లా మన డిఫరెంట్ వర్టికల్స్లో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఎలాంటి ఆపర్చునిటీస్ ఉన్నాయి అన్న దాని గురించి ఈ కాన్ఫరెన్స్లో మనం డిస్కస్ చేస్తామన్నమాట. సో ఇది కాన్ఫరెన్స్ గురించి.
ఈ సంవత్సరం డెవలప్మెంట్ డైలాగ్ థీమ్ ఏముంటుంది?
సో ఈసారి మన డెవలప్మెంట్ డైలాగ్ థీమ్ అనేది rural and future proofing with sustainability అన్నట్టు. అంటే ఇన్ జనరల్గా మనకి ఇప్పుడు మనం అభివృద్ధి గురించి మాట్లాడుతున్నప్పుడు జస్ట్ మనం ఆ అభివృద్ధి అనేది ఇప్పుడు ఉన్న నీడ్స్ ప్రకారం, మనకున్న నీడ్స్ ప్రకారం మాత్రమే కాకుండా మన ఫ్యూచర్ నీడ్స్ని కూడా దృష్టిలో పెట్టుకుని కాన్షియస్గా మన రిసోర్సెస్ని ఎలా యూజ్ చేయాలి, మన పర్యావరణంలో ఉన్న వాటి ఆ రిసోర్సెస్ని ఎలా యూజ్ చేయాలి అన్న దాని గురించి ఈ కాన్వర్జేషన్ ఉంటుంది. సో ఇందులో మనము చిన్న చిన్నగా, ఎందుకంటే సస్టైనబుల్ డెవలప్మెంట్లో ఏ డెవలప్మెంట్లో అయినా సరే ప్రతి ఒక్క ఇండివిజువల్ చాయిస్ అనేది చాలా ఇంపార్టెంట్, మన అందరం అందులో భాగస్వాములం. సో ప్రతి ఒక్కరూ ఎలా చిన్న చిన్న చేంజెస్ చేయడం ద్వారా మనము సస్టైనబుల్ డెవలప్మెంట్ చేయొచ్చు అన్న దాని గురించి డిస్కషన్ ఉంటుంది. అది ప్లాస్టిక్ వాడకపోవడం, చిన్న చిన్నవి వాటర్ ఇంకా ఎలక్ట్రిసిటీ ఎలా వాడాలి, జాగ్రత్తగా ఎలా వాడాలి అన్న దాని గురించి ఈ కాన్ఫరెన్స్లో మనం డిస్కస్ చేస్తాము.
ఓకే సాహితీ గారు, అలాగే డెవలప్మెంట్ డైలాగ్ కోసం ఈ సంవత్సరం వస్తున్నటువంటి అతిథులు ఎవరు?
సో ఈ సంవత్సరం ఆల్మోస్ట్ మనకి 300 మంది డెలిగేట్స్ వస్తున్నారు. వీళ్ళు కేవలం మన రాష్ట్రం నుంచి మాత్రమే కాకుండా దేశం బయట నుంచి కూడా వస్తున్నారు. సో మేజర్గా మనకి ఇప్పుడు ఫార్మా అండ్ హెల్త్ ఇండస్ట్రీలో నుండి వెంకట్ మటేలా గారు ఇంకా రమణన్ లక్ష్మీనారాయణ గారు వస్తున్నారు స్పీకర్స్ లాగా. ఇంకా మనకి ఆల్రెడీ మన ఫనీ గారు ఇంకా రాజురెడ్డి గారు వస్తున్నారు. అండ్ ఇంకొకటి మన US consul general Jennifer Larson గారు కూడా వస్తున్నారు. అండ్ మనకి ఎన్జిఓస్ కూడా వస్తున్నాయి. సో అందులోంచి సమీర్ సిసోడియా గారు, he is the CEO of Rain Matter Foundation. So వీళ్ళతో పాటు ఇంకా చాలామంది ఆల్మోస్ట్ 20 స్పీకర్ల వరకు వస్తున్నారు.
ఓకే సాహితీ గారు, అలాగే ఇబదుల్లా గారు, కాన్ఫరెన్స్ థీమ్ స్థిరత్వం చుట్టూ ఉన్నందున జీవిత స్థిరమైన జీవనశైలికి మనం వ్యక్తులుగా ఏం చేయగలమో మీరు చెప్తారా మాకు క్లియర్గా?
సో మేము ఎప్పుడైతే ఈ కాన్ఫరెన్స్ గురించి, థీమ్ గురించి వర్క్ చేయడం స్టార్ట్ చేసామో, మేము కూడా చాలా విషయాల్ని మేము కూడా రియలైజ్ అయ్యామన్నమాట ఈ ప్రాసెస్లో. ఫర్ ఎగ్జాంపుల్, మేము చేసిన స్టడీ ప్రకారంగా మాకేం తెలిసిందంటే, యావరేజ్గా ఒక ఇల్లు దాదాపుగా నెలకి ఒక 30 కేజీల ప్లాస్టిక్ని మనము వాడుతూ ఉంటాం అన్నమాట. మనం గ్రాసరీస్కి వెళ్ళినప్పుడు లేకపోతే బయట షాపింగ్ వెళ్ళినప్పుడు ఆ కవర్స్ని వాడడం వల్ల. సో దానికి బదులు మనము పేపర్ బ్యాగ్స్ కానీ లేకపోతే జూట్ బ్యాగ్స్ని వాడడంతో మనకి దాదాపుగా ఒక 20 కేజీల ప్లాస్టిక్ ఒక ఇంటి నుండి మనము సేవ్ చేయొచ్చు. అండ్ అలాంటివి కాకుండా చిన్న చిన్నవి కూడా మనము కరెంట్ని కానీ వాటర్ని కానీ ఇలాంటి రిసోర్సెస్ని మనము చాలా పొదుపుగా వాడుకొని అవసరం ఉన్నప్పుడే వాడుకుంటూ ఇది చేసడం వల్ల చాలా ఇది మనం సేవ్ చేయగలుగుతాము. అలాగే మనం ఫోన్స్ ఎక్కువ వాడడం అయిపోయింది, ఇంటర్నెట్ని ఎక్కువగా వాడుతున్నాం. సో వీటి వల్ల కూడా చాలా వంటి గ్యాసెస్ని కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు. సో మనం వాటిని కూడా మనం కొంచెం పొదుపు చేస్తూ ఉంటే మనకి ఫ్యూచర్ అనేది కూడా ఇప్పుడున్న రిసోర్సెస్ అప్పటికి కూడా మనకి అవి ఎక్స్టెండ్ అవుతాయి అండ్ అవి సస్టైన్ అవుతాయి.
ఓకే, అలాగే మీరు ఇంకా ఏదైనా భాగస్వామ్యం చేయాలనుకుంటున్నారా?
మేము అయితే అందరినీ ఇన్వైట్ చేస్తున్నాము ఈ డెవలప్మెంట్ డైలాగ్కి. మీరు ఇక్కడికి వస్తే ఇక్కడ మీరు చాలామందిని కలవచ్చు, నెట్వర్క్ చేయొచ్చు. ఎందుకంటే ఇది ఒక అతిపెద్ద కాన్ఫరెన్స్ అవుతుంది రూరల్ థీమ్ పైన, అండ్ అది కూడా రూరల్ ఏరియాలో మన నిజామాబాద్లో. ఇక్కడ మీకు ఒక రైతు దగ్గర నుండి ఒక కంపెనీ CEO వరకు మీరు అందరినీ కలవచ్చు, అందరితోటి మాట్లాడవచ్చు, మీరు కొత్త విషయాలు తెలుసుకోవచ్చు, లేకపోతే మీకు తెలిసిన విషయాన్ని మాకు అందరికీ షేర్ చేయొచ్చు. సో మేము కాకతీయ శాండ్ బాక్స్ తరఫున మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాము.
ఓకే అండి, ఇంకేమైనా చెప్తారా? ఇంకేదైనా మిస్ అయిందా?
యాక్చువల్లీ అంటే నేను ఒక క్వశ్చన్ ఆన్సర్ చేశాను, ఇప్పుడు నేను అది కవర్ చేయొచ్చా?
ఇంకా క్వశ్చన్ ఆన్సర్ చేయలేదు
చెప్పండి.
ఓకేనా? అంటే కంటిన్యూ లాగా చేసానా?
కంటిన్యూ
అందరి.
ఓకే, చెప్పాను ఇప్పుడు.
చెప్పండి.
సో సెకండ్ క్వశ్చన్ ఏంటి అంటే అసలు ఇలాంటి ఒక కాన్ఫరెన్స్ అనేది మన నిజామాబాద్లో అవ్వడం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి అని. సో ఇన్ జనరల్గా మనం ఏదైనా ఒక ప్రాబ్లమ్కి సొల్యూషన్ గురించి ఆలోచిస్తున్నప్పుడు అన్ని దృష్టికోణాల నుంచి చూసి దానికి ఒక సొల్యూషన్ మనం ప్రొవైడ్ చేస్తే దాని యొక్క సక్సెస్ అనేది ఛాన్సెస్ అనేవి ఎక్కువ ఉంటాయి. సో అలాగే ఇప్పుడు మనం ఆలోచిస్తున్న 4 వర్టికల్స్లో అది ఫర్ ఎగ్జాంపుల్ వ్యవసాయం తీసుకున్నా కూడా అన్ని దృష్టికోణాల నుంచి ఆలోచించి మనం సొల్యూషన్స్ ప్రొవైడ్ చేస్తే అందరికీ ఉపయోగంగా ఉంటుంది. ఎస్పెషల్లీ ఫర్ ఎగ్జాంపుల్ మన రీజియన్ నుంచి మన రైతులు లేకపోతే ఉమెన్ ఆంటర్ప్రెన్యూర్స్ అయినా సరే, మన యువత అయినా సరే, ఈ కాన్వర్జేషన్లో, ఈ డైలాగ్లో పార్ట్ ఉండడం వల్ల ఆ సొల్యూషన్స్ ఏవైతే ఉంటాయో ఆ సొల్యూషన్స్లో వీళ్ళందరి దృష్టికోణాలని, వీళ్ళందరి నీడ్స్ని కూడా మనము ధ్యాసలో పెట్టుకుని మనం సొల్యూషన్స్ని చేయడం జరుగుతుంది. సో దీనివల్ల మన సొల్యూషన్స్ ఏవైతే ఉంటాయో అవి బెటర్ ఛాన్సెస్ ఆఫ్ సక్సెస్ ఉంటాయని మేము అనుకుంటున్నాము. సో ఈ డెవలప్మెంట్ డైలాగ్ ఏం చేస్తుందంటే ఆ కాన్ఫరెన్స్ యొక్క ప్లాట్ఫామ్ని వీళ్ళందరికీ అందుబాటులోకి తీసుకొస్తుంది.
ఓకే అండి, కాకతీయ శాండ్ బాక్స్ సంబంధించిన వివరాలు, ఎన్నో వివరాలు ఈ కార్యక్రమం ద్వారా మాతో పంచుకున్నందుకు, మాకు తెలియజేసినందుకు thank you అండి.
Thank you.
ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.